Hi friends, welcome to our channel America లో Dubai Raj. So అందరు బాగున్నారని అనుకుంటున్నాము, మేమైతే బాగున్నాము. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక ఈవెంట్కి వెళ్తున్నామండి. సో ఏంటది ఈవెంట్?
శ్రీమంతం.
శ్రీమంతం, Baby shower.
Baby shower.
అమెరికాలో Baby Shower మనం వెళ్తున్నాము. సో తెలిసిన వాళ్ళది ఫంక్షన్ జరుగుతుంది, వెళ్తున్నాము. సో చూపిస్తాము అసలు మీకు ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి. సో మాకైతే ఫస్ట్ టైమే అండి ఎక్స్పీరియన్స్. సో వెళ్ళాక మాకు తెలుస్తుంది, మాతో పాటు మీకు తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అని.
ఆల్రెడీ లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది మాకు. ఇప్పుడు బయట అయితే వర్షం పడుతుంది. సో దగ్గరికి అయితే వచ్చాము, వెళ్తున్నాము.
మేమైతే లొకేషన్కి రీచ్ అయిపోయాము. విఐపి స్పెషల్ ఈవెంట్ స్పేస్ వచ్చేసి లొకేషన్ నేమ్ మాట. మేముండే ఏరియాకి ఈ ఏరియాకి చాలానే డిఫరెన్స్ అనిపించింది. ఇక్కడ కొంచెం క్రౌడెడ్గా అనిపించింది మాట. మా ఏరియాలో అంత క్రౌడెడ్ ఏమి ఉండదు. సో డౌన్ టౌన్ లాంటి లుక్ అయితే నాకు కనిపించింది. ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది చూడ్డానికి. అండ్ ఒక చిన్న డెకరేషన్ అయితే ఉండింది ఇలా ఎంట్రన్స్లో. సో లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ లేట్ అయిందని చెప్పాను కదా, అందరూ బిజీగా పిక్చర్స్ క్లిక్ చేసుకోవడం కానీ లంచ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో వెళ్ళిన వెంటనే ఆల్రెడీ లంచ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ అయితే లంచ్తో స్టార్ట్ చేసాం మేము కూడా. సో లంచ్ ఫినిష్ అయిపోయినాక ఇంకా కూర్చున్నాము. అండ్ వీళ్ళు ఎలా శ్రీమంతం ప్లాన్ చేశారు అంటే, డెకరేషన్ చూస్తే చాలా సింపుల్ అండ్ స్వీట్ అనిపించింది, గాడీగా ఏం లేకుండా చాలా బాగుండింది. అండ్ ఇక్కడ చూసారా, గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ పెట్టేసాం మేము వచ్చిన వెంటనే. అండ్ అది వెళ్ళేటప్పుడు ఎవరెవరు ఏ గిఫ్ట్ ఇచ్చారని పర్సనల్గా ఓపెన్ చేసి మరి అందరికీ అనౌన్స్ చేస్తారన్నమాట. అండ్ వీళ్ళు ఎలా చేశారు ఈవెంట్ని స్కెడ్యూలింగ్ అంటే, వన్ టు టూ వచ్చేసి తెలుగు స్టైల్ ఆఫ్ శ్రీమంతము, తర్వాత టూ టు త్రీ వచ్చేసి కొన్ని ఫన్ యాక్టివిటీస్, వచ్చిన వాళ్ళని ఇన్వాల్వ్గా ఎంగేజ్గా ఉంచడానికి కొన్ని కాంపిటీషన్స్, కొన్ని ఫన్ యాక్టివిటీస్ అలా అరేంజ్ చేశారన్నమాట. పోన్ పోన్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రజెంట్ నడుస్తుంది బేబీ మేకింగ్ కాంపిటీషన్ అన్నమాట. సో వాళ్ళు మనకు ఒక చిన్న క్లే బాక్స్ ఇచ్చారు with different colours of clay. And ఆ క్లే యూజ్ చేసేసి మనం ఏం చేయాలంటే బేబీని రెడీ చేయాలి. సో మనకి వచ్చినట్టుగా మనము బేబీని రెడీ చేయాలి. నేనైతే ఫస్ట్ మొత్తం ప్లెయిన్ ఇక్కడ ఎల్లో చూస్తున్నారు కదా, ఇలా చేశాను. బట్ తర్వాత కాంట్రాస్ట్ కలర్స్ అట్లా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాను. లాస్ట్లో చూపిస్తాను నేను చేసిన బేబీ ఎలా ఉందో. ఇప్పటికైతే వేరే వాళ్ళ బేబీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇక్కడ చూస్తే brown and pink colour baby ఉంది. ఇక్కడ చూస్తే green and light green baby ఉంది. సో ఇలా వాళ్ళకు వచ్చిన స్టైల్లో వాళ్ళు చేస్తున్నారు బేబీస్ని. చాలా అంటే చాలా ఫనీగా ఉండింది. ఇదైతే షూ చేశారు బేబీని చేయమంటే. సో వాళ్ళు కంప్లీట్లీ అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచించి బేబీకి షూ చేశారు. సో అలా అందరూ వాళ్ళకి నచ్చినట్టుగా బేబీస్ని రెడీ చేస్తున్నారు. So end of this activity ఏమవుతుందంటే కపుల్ వచ్చేసి ప్రతి ఒక్క బేబీని చూస్తారు. ప్రతి ఒక్క టేబుల్ మీద ఉన్న బేబీస్ని చూసేసి వాళ్ళకి ఎవరి బేబీ అయితే నచ్చిందో వాళ్ళని విన్నర్గా డిక్లేర్ చేస్తారన్నమాట. సో ఇలాంటి యాక్టివిటీస్ నేను యాక్చువల్లీ మన వాళ్ళు చేసుకునే శ్రీమంతంలో నేను చూడలేదు ఎప్పుడు. సో కానీ ఇక్కడ చూస్తే అది చాలా కొత్తగా అనిపించింది. అండ్ మనం కూడా అలాంటి ఒక యాక్టివిటీని ఇంక్లూడ్ చేయాలి మనం చేసుకునే స్టైల్ ఆఫ్ శ్రీమంతంలో అనిపించింది నాకు. అండ్ డెకరేషన్ గురించి మాట్లాడితే అయితే ఇంతకు ముందు చెప్పినట్టు చాలా సింపుల్గా చాలా నచ్చింది నాకైతే. అండ్ ఇక్కడ వాళ్ళు కూడా మన స్టైల్ని అడాప్ట్ చేసుకొని ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చారు. అది చాలా సర్ప్రైజింగ్ అండ్ నిజంగా ఎఫర్ట్స్ పెట్టారు అనిపించింది ఈ ఈవెంట్లో అటెండ్ అవ్వడానికి. ఒక్కరనే కాదు, నేను చూసిన మ్యాక్సిమం అందరూ ఇట్లా హాఫ్ శారీస్ శారీస్ వేసుకొని వచ్చారు. సో ఈవెంట్ స్పేస్ నుంచి కొంచెం బయటికి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి బయటికి వస్తే బాల్కనీ నుంచి బ్యూటిఫుల్ వ్యూ ఉండింది. డ్రిజ్లింగ్ అవుతూ ఉండింది. సో చాలా అంటే చాలా బాగుండింది వెదర్ కూడా ఆ రోజు. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా అందరు మాట్లాడుకోవడాలు, వీళ్ళు చూస్తే అందరు మన వాళ్ళే ఉన్నారు. ఒక చిన్న బేబీ కూడా ఉన్నాడు అండ్ ఇంకో బేబీ ఉన్నాడు, చాలా క్యూట్ ఉన్నాడు అసలు. అందరిని అబ్జర్వ్ చేస్తున్నాడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. ఇగో చూడండి ఇతనే, ఇతని గురించే మాట్లాడుతున్నాను. సో చాలా మందిని చూసి అయితే భయపడిపోయాడు అతను ఫస్ట్లో, బట్ తర్వాత అయితే చిన్నగా అలవాటు అయిపోయాడు అందరికీ.
సో అలా ఇంకా అందరు లంచ్ తినేసి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ పిక్చర్స్ క్లిక్ చేస్తూ మేము కూడా వెళ్ళి పిక్చర్స్ క్లిక్ చేసుకున్నాము. చిన్న వీడియో క్లిప్ కూడా తీసేసుకున్నాము కపుల్ తోటి. అండ్ ఇది ఇంకో యాక్టివిటీ మీరు చూస్తున్నారు కదా, ఇదేంటంటే బేబీ బాటిల్స్లో డిఫరెంట్ డ్రింక్స్ ఫిల్ చేశారన్నమాట. బియర్, దాని తర్వాత కూల్ డ్రింక్స్ అలా ఫిల్ చేసి పెట్టారు. ఎవరికి నచ్చిన బాటిల్ వాళ్ళు తీసుకోవచ్చు. తీసుకున్నాక ఏం చేయాలి అంటే వాళ్ళు ఒక టైమర్ సెట్ చేశారు, త్రీ మినిట్స్ అని చెప్పేసి. సో త్రీ మినిట్స్లో ఎవరైతే ఫస్ట్ బేబీ బాటిల్లో ఉన్న డ్రింక్ ఫినిష్ చేసేస్తారో వాళ్ళని విన్నర్గా డిక్లేర్ చేశారు. సో మోస్ట్లీ అందరు అబ్బాయిలు వచ్చారు ఈ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికి. అసలు ఆ డ్రింక్ బాటిల్స్లో బియర్స్ అనేది అసలు యూనిక్ ఐడియా అనిపించింది నాకైతే. సో స్టార్ట్ అయితే చేసేసారు అందరు అబ్బాయిలు తాగడం డ్రింక్స్ని. బట్ చాలా డిఫికల్ట్గా ఉండిందంట. మా హస్బెండ్ అయితే పార్టిసిపేట్ చేశాడు, రాజ్. నేను అడిగాను ఎందుకు తాగలేకపోయావు అని అంటే, అసలు అది చాలా డిఫికల్ట్గా ఉంది, లిక్విడ్ అసలు రావట్లేదు బాటిల్ క్యాప్లో నుంచి అని చెప్పేసి అన్నాడు. కానీ ఒక అతనైతే ఇంకా విదిన్ త్రీ మినిట్సే ఫినిష్ చేసేసాడు మొత్తం బాటిల్. అతన్ని అయితే విన్నర్గా డిక్లేర్ చేసేసి ప్రైజ్ అయితే ఇచ్చేశారు. అండ్ అలా కొన్ని యాక్టివిటీస్ నిజంగా ఇంట్రెస్టింగ్గా అండ్ ఫన్నీగా అనిపించాయి. మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారన్నమాట ఈవెంట్ అటెండ్ అయినందుకు. ఇది చూసారా, ఇది నేను చేసిన బేబీ మాట, ఎల్లో అండ్ పింక్ తోటి. సో నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మన రిటర్న్ గిఫ్ట్. రిటర్న్ గిఫ్ట్లో వీళ్ళు ఏమేమి ఇంక్లూడ్ చేశారు అని నేనైతే ఇంటికి వచ్చే వరకు ఆగలేదు, అక్కడే ఓపెన్ చేసేద్దాము అనుకున్నాను. సో ఫస్ట్ అయితే ఒక చిన్న బాక్స్ ఇచ్చారు. దాంట్లో కుంకుమ, పసుపు, సో మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారంగా పెట్టారన్నమాట దాంట్లో కొన్ని చిన్న బాక్స్లో. దాని తర్వాత ఒక గ్రీటింగ్ కార్డ్ ఇచ్చారన్నమాట, which is like from baby side లాగా మనకి ఒక చిన్న thank you note కూడా దాంట్లో వాళ్ళు హ్యాండ్ రిటర్న్ చేశారన్నమాట. Like thank you for gift and also coming for the event అని చెప్పేసి. అండ్ బాబు పేరు కూడా మెన్షన్ చేశారు. ఫుడ్ విషయంకి వచ్చేస్తే అయితే అమెరికన్ అండ్ ఇండియన్ స్టైల్లో సర్వ్ చేశారు. చాలా యూనిక్గా బాగా అనిపించింది. సో ఇండియన్ స్టైల్కి వచ్చేసరికి మన రెగ్యులర్ బిర్యానీ, గోబీ ఫ్రై, ఇంకా చికెన్ ఫ్రై అలా సర్వ్ చేశారు. ఇండియన్ స్వీట్స్ కూడా ఉండే. స్వీట్స్లో మన అందరి ఫేవరెట్ లడ్డు, ఇంకా కాజా కూడా ఉండింది, కాకినాడ కాజా. అండ్ అమెరికన్ స్టైల్కి వచ్చేసరికి శాండ్విచెస్, డ్రై ఫ్రూట్స్, దాని తర్వాత చీజ్ స్లైసెస్ అలా డిఫరెంట్ మెన్ ఇంక్లూడ్ చేశారు మెన్యూలో. అండ్ డ్రింక్స్ కూడా ఉండే యాజ్ పార్ట్ ఆఫ్ లంచ్. తర్వాత ఇంకా అందరూ అలా జస్ట్ మీట్ అండ్ గ్రీట్ జరుగుతూ ఉండింది. బాబు పేరు చూసారా, ఎలైస్ రుద్ర బ్లమ్. సో ఇక్కడ యూఎస్లో ఏంటంటే బేబీ జెండర్ ముందుగానే రివీల్ చేసేస్తారు, బాయా గర్లా అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు తెలిసినప్పటి నుంచి వాళ్ళు ఇంకా బేబీ నేమ్ సర్చ్ చేసుకుంటారు చాలామంది, ఎక్సైటెడ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఎలా ఉండాలి నేమ్ అని చెప్పేసి. అండ్ ఎందుకంటే ఇక్కడ డెలివరీ అయినప్పుడు హాస్పిటల్లో చెప్పాలి, మనకు కొంచెం టైం ఇస్తారు. బట్ అక్కడ నుంచి మనము చెక్అవుట్ అయ్యే ముందే చెప్పాలన్నమాట వాళ్ళకి నేమ్ ఏంటి బేబీది అని చెప్పేసి. ఇండియాలో అయితే నాకు తెలిసి నామకరణం రోజు చెప్తారు. ఈ బేబీ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో, ఈ ఇంకో బేబీ మాట. సో ఆల్మోస్ట్ ఈవెంట్ అంతా అటెండ్ అయ్యాడు, నిద్ర వచ్చేస్తుంది బాబుకైతే. సో ఇంకా రెడీ టు గో, ఇక్కడ ఆల్మోస్ట్ ఈవెంట్ అయిపోయింది. లాస్ట్లో అందరికీ ఇంకా టాటా బాయ్ బాయ్ చెప్పేసుకొని సో ఇంటికి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. ఇలా చాలా ఎంజాయింగ్గా బాగా ఎక్సైటెడ్గా జరిగింది Baby Shower ఈవెంట్ అయితే. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేరు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.
Please like, comment, share and subscribe.